Welcome to A P Today News. Alluri Sitaramaraju జిల్లా అరకులోయ అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా అరకులోయ పట్టణ కేంద్రంలో సీఐ రుద్రశేఖర్, ఎస్ఐ సంతోష్ వారి ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులతో గంజాయి వద్దు ఆరోగ్యం ముద్దు అను నినాదాలతో అరకులోయ పట్టణ కేంద్రంలో police స్టేషన్ నుండి నాలుగు రోడ్ల కూడలి వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం పోలీసులు విద్యార్థిని విద్యార్థులతో ప్రతిజ్ఞ చేశారు.
నిబద్ధతతో పనిచేస్తాను. ప్రాణాపాయకరమైన మత్తు పదార్థాలు మరియు సామాజిక సామాజికంగా అస్థిరపరిచే మాదక ద్రవ్యాలను ఎట్టి పరిస్థితుల్లోనూ నివారించాలని మేము ప్రతిజ్ఞ చేస్తున్నాము. మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని, ఆరోగ్యవంతమైన జీవితాన్ని గడపాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని drugs రహిత రాష్ట్రంగా మార్చేందుకు ప్రతిజ్ఞ చేస్తున్నాను.